రారా రా, మా గురువుగారి దగ్గరికి పదా,
వదలండి, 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 వదలండి అంటే.
పదా, మా గురువుగారి దగ్గరికి తీసుకెళ్తా నిన్ను.
మాయ, మహామాయ,
గురువుగారు, ఈ శూద్రుడు మన బ్రాహ్మణ బావి దగ్గరికి వెళ్ళాడు గురువుగారు. ధర్మాధికారి అయిన మీ అనుమతి లేకుండా ఊళ్ళోకి వచ్చాడు గురువుగారు.
మిమ్మల్ని లెక్క చేయకుండా ఎదురు సమాధానం చెప్తున్నారు గురువుగారు.
మిమ్మల్ని అవమానించిన వాణ్ణి మీరు శిక్షించాలి.
మా గురువుగారి కాళ్ళ మీద పడి ఏడవక ఎలా నిల్చున్నాడో చూడండి. తల వంచరా, తల వంచు.
మహామాయ దగ్గరికి వెళ్దాం పదరా అంటే మహామాయ ఎవరు అన్నాడు గురువుగారు.
మాయ, మహామాయ. నేనేరా మహామాయ. ఈ మిథిలా నగరంలో నా పేరు తెలియని వారే లేరు. ఈ మిథిలా నగరానికి ధర్మాధికారిగా ప్రజలకు న్యాయం చేద్దామనుకున్నాను. నాకే అన్యాయం చేస్తావా? శూద్రుడివి, బ్రాహ్మణ బావిలో నీళ్లు తాగడం తప్పని తెలిసి కూడా అన్యాయం చేస్తావా?
నేను ఈ ఊరికి కొత్త స్వామి, మన్నించాలి. అది బ్రాహ్మణ బావి అని తెలియదు. చిన్నపిల్లలు దాహంతో గొంతు ఎండి ఏడుస్తుంటే నీళ్ళిచ్చాను, తప్పా స్వామి?
తప్ప? ఎంత బాగా అడిగావురా. మహామాయ ఇక్కడ. బ్రాహ్మణ బావిలో నీళ్లు తాగడం తప్పు కాదా? తప్పే. నువ్వు చేసిన తప్పుకి నేను విధించబోయే శిక్ష ఏమిటో తెలుసా నీకు? వీణ్ణి తీసుకెళ్లి 1000 కొరడా దెబ్బలు కొట్టండి.
స్వామి స్వామి వద్దండి స్వామి, స్వామి
లేరా,
తీసుకెళ్ళండి.
స్వామి.
లే, పదా.
పదా లే, మహామాయని ఎదిరించినందుకు నీకు ఈ శిక్ష తప్పదు.
ఏయ్ ఇట్రా. ఏమిటి ఈ మధ్యన వైద్యానికి కానీ పూజలు చేయించుకోవడానికి కానీ నా దగ్గరికి రావడం లేదు. ఇంకెక్కడికో పెడుతున్నావట. ఎందుకని?
భక్తి ఉంది, వైద్యము ఉంది,
అబ్బా, ఇంకేముంది?
ధర్మము ఉంది, మనశ్శాంతిగా ఉంది.
అవునా? ఆ మనశ్శాంతి ఇక్కడ లేదా?
లేదు.
ఏయ్, ధర్మము మనశ్శాంతి అంటూ నాతో పెట్టుకోకండి. మహామాయ ఇక్కడ. కళ్ళు తెరిచినా నేనే, కళ్ళు మూసినా నేనే, ఎక్కడ పడితే అక్కడ నేనే కనిపించి మీకు మనశ్శాంతి లేకుండా చేస్తాను, నరకం చూపిస్తాను, జాగ్రత్త.
అనారోగ్యం అంటూ మీ దగ్గరకొస్తే శాంతి పూజలంటూ ధనాన్ని దోచుకున్నారు, నరకాన్ని చూపించారు. ఆ మహాత్ముని వలన మేము బ్రతికాము.
మహాత్ముడా? <laughs> ఈ మహామాయను మించిన మహాత్ముడా?
గొప్పవాడు, దైవ స్వరూపుడు. చిల్లి గవ్వ తీసుకోకుండా అనారోగ్యానికి వైద్యం చేశారు, జ్ఞానం బోధించారు, భక్తి మార్గం చూపించారు.
ఆహా, అవునా? నిజమా? ఎవరతడు?
వ్యాధుడు, ధర్మవ్యాధుడు, ధర్మానికే సాక్ష్యంగా నిలిచిన శ్రీమన్నారాయణుని భక్తుడు.
ఏయ్, మళ్ళీ పొరపాటున కూడా వాడి పేరు నా ముందు తీసుకురావద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో. ఇప్పుడు వీణ్ణి శిక్షిస్తే ఆ శూద్రుడు దేవుడవుతాడు. అదే ఆ శూద్రుణ్ణి శిక్షిస్తే <laughs> ఈ మహామాయ దేవుడు. ముందు ముందు చూపిస్తాను ఈ మహామాయ మాయాజాలంలో ఎలా పడిపోయి గిలగిలా కొట్టుకుపోతాడు ఆ వ్యాధుడు, ధర్మ వ్యాధుడు.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.